మన సార్ మన వైజాగ్ ఆతల విజయనగరం నుంచి వచ్చారండి. సంతోష్, ఏం పేరండి?
సంతోషం.
ఇదిగోండి 3 ఆవులు అయితే కట్టించి లోడు పంపించున్నాను మన అతనికి, సంతోష్ గారికి. ఏ ఊరండి అన్నారు? విజయనగరం దగ్గర చీపురుపల్లి వెళ్తున్నా, విజయనగరం దగ్గర చీపురుపల్లి.
చీపురుపల్లి అండి.
సంతోష్ గారు ఏమన్నా ఎవరి దగ్గర తీసుకున్నావు?
రాజేష్ అన్న కాడ తీసుకుంది.
Rajesh Dairy Farm తీసుకున్నారండి. చూసారు, ఇంకో లోడ్ కట్టాను, పంపిస్తున్నాను. వీళ్ళకి కూడా చెప్పానా, నీ కిరాయి కూడా డీజిల్కే కదా తీసుకున్నాను చెప్పు, డీజిల్కే కదా, డీజిల్ పోయించారండి.
డీజిల్. డీజిల్గా తీసుకుంది.
ఇదిగో నా బండి అయితే వెళ్తుంది, డీజిల్కి ఇచ్చారు. సరే అండి. శివాత పాలు పోయింది.
నవీను, వెనక్కుంటా నవీను, నవీను సెంటర్ అనుకోవాలి.
కుక్క నేనే తెచ్చాను శివాలయం నుంచి రామారం, కానీ తెస్తే ఎవడెక్కిచ్చే.